Welcome to Sampada's 15 in 5. 2 కోట్లు దాటిన నెలవారీ GST collection. GSTని ప్రవేశపెట్టిన 7 సంవత్సరాల్లో ఈ ఘనత. బలపడుతున్న దేశ ఆర్థిక వ్యవస్థకు ఇది నిదర్శనంగా చూడొచ్చు అని నిపుణుల అంచనా. సుమారు 22,000 కొత్త కంపెనీలు రిజిస్టర్ అయినట్లు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడి. రోజుకి దాదాపు 730 కంపెనీలు ఏర్పాటు అయినట్లు సూచిస్తున్న గణాంకాలు. Ease of doing business వల్లనే ఇంత సులువుగా కొత్త వ్యాపారాలు ప్రారంభం అవుతున్నాయని చెప్పుకొచ్చిన కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. Cyber crimes తగ్గడానికి government, fintech companies, public and regulators కలిసి కొలాబరేటివ్ గా పనిచేయాలని పిలుపునిచ్చిన financial services secretary Vivek Joshi. Money laundering, mule accounts, data privacy, fraud detection మీద ఫోకస్ పెట్టాలని సూచన. Digital KYC, geo tagging, API integration వల్ల ఫ్రాడ్స్ తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని వెల్లడి. కొత్త మరియు చిన్న కంపెనీలను ప్రోత్సహించడం కోసం ఒక విప్లవాత్మక ప్లాట్ఫామ్ ను లాంచ్ చేసిన స్టార్టప్ ఇండియా. పెట్టుబడిదారులు, యాక్సిలరేటర్స్, కంపెనీలు, ప్రభుత్వ శాఖలను కలుపుతూ ఈ వేదికను రూపొందించడం జరిగింది. చిన్న వ్యాపారులు, కొత్త కంపెనీలు ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్లు ఓపెన్ అయ్యాయని వెల్లడించిన స్టార్టప్ ఇండియా. కీలక వడ్డీ రేట్లను స్థిరంగా ఉంచిన యుఎస్ FOMC. తగ్గుముఖం పట్టని ద్రవ్యోల్బణం వల్ల ఇప్పట్లో వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం తక్కువ అని వెల్లడించిన FOMC chairman. ఆర్థిక వ్యవస్థలో బలహీనతలు ఉంటేనే వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉందని ప్రకటించిన పోవెల్. గ్రామీణ ప్రాంతాల్లో ATM సేవలను విస్తృతం చేసేందుకు మైక్రో ATMలను ప్రవేశపెట్టిన డిజిపే. పల్లెటూరులో కూడా బ్యాంకింగ్ సేవలను బలపరచడానికి ఈ సేవలు బాగా ఉపయోగపడతాయని అంచనా. సాధారణ సేవా కేంద్రాలు వాళ్ళు కూడా ఈ సౌకర్యాలు వినియోగదారులకు అందించొచ్చు అని డిజిపే సంస్థ వెల్లడి. ఇన్ఫ్లుయెన్సర్లకు కాసుల వర్షం కురిపిస్తున్న చిన్న కంటెంట్ ఫార్మెట్. చిన్న పట్టణాలు, నాన్ మెట్రో నగరాల్లో యువత రీల్స్ పై ఆసక్తి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో 70% మంది షేర్ చాట్, చింగారి, ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కువ ఉంటున్నారని EY మరియు FICCI నివేదిక. చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్లకు, కంపెనీ సెక్రటరీలకు తీపి కబురు. అపిలేట్ అథారిటీలను ఏర్పాటు చేసిన కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. వృత్తిపరమైన ప్రమాణాలు పెట్టడానికి, అలాగే వివాదాలను పరిష్కరించడానికి ఈ అధికారం ఉపయోగపడుతుందని నిపుణుల హర్షాతిరేకం.
ఆదాయపు పన్ను శాఖ చెల్లింపుల కోసం ఇచ్చే చెక్కులు బౌన్స్ అయితే కనీసం 1 సంవత్సరం జైలు శిక్ష. అలక్ష్యం తగ్గించే ఉద్దేశంతో నిబంధనలను కఠినతరం చేస్తున్న ఆదాయపు పన్ను శాఖ తీసుకున్న చర్యలను సమర్థిస్తూ కోర్టు తీర్పు. ఇన్కమ్ ట్యాక్స్ అథారిటీకి సానుకూలంగా, మెర్జ్ ఇండియా బిజినెస్ అధినేతకు వ్యతిరేకంగా గాంధీనగర్ కోర్టు తీర్పు. ఖాతా పుస్తకాలు నిర్వహించడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా ఉపయోగపడుతుంది అని ఐసిఏఐ ప్రెసిడెంట్. చార్టెడ్ అకౌంట్ల సమర్థత మరియు ఇన్నోవేషన్ను ఏఐ ఖచ్చితంగా పెంచుతుంది అని ఆశాభావం. రెగ్యులర్ గా చేసే ఆడిట్ పనులు, మోసాలను కనుక్కోవడం మరియు క్లయింట్ రిస్క్ ని అసెస్ చేయడంలో ఏఐ సమూలమైన మార్పులు తెస్తుంది అని భావిస్తున్న Ranjit Kumar Agarwal. Unregistered investment advisory నిర్వహిస్తున్న సేబుల్స్, allied financial services, ideal equity services పై సెబీ కొరడా. సంస్థ నిర్వాహకులను క్యాపిటల్ మార్కెట్స్ నుంచి బహిష్కరించారు. గత కొంతకాలంగా నమోదు కాని సలహాదారులపై కఠినంగా వ్యవహరిస్తున్న క్యాపిటల్ మార్కెట్స్ రెగ్యులేటర్. యూపీఐ ద్వారా జరుగుతున్న లావాదేవీల్లో తగ్గుముఖం. ఏప్రిల్ నెలలో కేవలం 19.64 లక్షల కోట్ల విలువైన లావాదేవీలు మాత్రమే జరిగాయి. ఇదిలా ఉండగా నమీబియా దేశం మన యూపీఐని విస్తరించేందుకు బ్యాంక్ ఆఫ్ నమీబియాతో ఎన్పిసిఐ ఒప్పందం. రియల్ ఎస్టేట్ రంగంలో ఎవరు పడితే వాళ్ళు ఏజెంట్లుగా ఉండే అవకాశం లేదు అని తేల్చిన మహారాష్ట్ర రెరా. సర్టిఫికేట్ ఉండి శిక్షణ పొందిన వాళ్ళు మాత్రమే ఉండాలి అని కరాఖండిగా చెప్పిన రెరా సంస్థ. ఇదిలా ఉండగా అసలు వడ్డీ కలిపి తిరిగి ఇవ్వాలని కర్ణాటకకు చెందిన పెద్ద బిల్డర్ కు వ్యతిరేకంగా ఆర్డర్ ఇచ్చిన కర్ణాటక రెరా. stock market లో అడ్డీ లేదని అంటున్న బుల్స్. 45 పాయింట్ల లాభంతో 22,779 వద్ద ముగిసిన nifty 50 సూచి. అయితే బ్యాంకుల్లో లాభాల స్వీకరణ జరగడంతో స్వల్ప నష్టాలతో ముగిసిన బ్యాంకింగ్ సూచి. ఆకాశం నుంచి స్వల్పంగా తగ్గుతూ వస్తున్న బంగారం ధర, బలంగా ఉన్న అమెరికా ఆర్థిక వ్యవస్థ, దానికి తోడు ఇప్పట్లో వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం లేదు అని యుఎస్ ఎఫ్ఓఎంసి వార్తలతో దిగి వస్తున్న పసిడి ధర. 10 గ్రాములు సుమారు 70,400 దగ్గర ట్రేడ్ అవుతున్న బంగారం. మళ్ళీ తిరిగి రేపు కలుద్దాం, అంతవరకు సెలవు.